నిరాహార దీక్ష.
మీ పేరు సార్? పేరు చెప్పండి ఒకసారి.
సంపత్
సంపత్
సం ఎన్ని రోజులు సార్ ఇలా చేయబట్టి?
ఫైవ్ డేస్, ఐదో రోజు.
ఫైవ్ డేస్, ఐదో రోజు.
అక్కడికి వెళ్ళండి సార్. నమస్తే సార్, సౌత్ రీల్ ఛానల్ నుంచి వచ్చాను సార్. ఇప్పుడు మీరు ఫైవ్ డేస్ నుంచి ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నారు కదా, మీకు ఆ సైడ్ నుంచి ఏమైనా ఫోన్ కాల్స్ కానీ ఇలాంటివి ఏమైనా వచ్చాయా సార్?
అసలు ఫోన్ కాల్ కూడా రాలేదు. ఫోన్ కాల్ కానీ ఒక మెసేజ్ కానీ ఇంతవరకు ఏం స్పందించలేదు.
అసలు ఒక్క స్పందన కూడా ఇంతవరకు ఏం స్పందించలేదు. స్పందిస్తారని నమ్మకమైనా ఏదైనా కొంచెమైనా ఏదో ఒక మూల దాగుంటుంది కదా సార్, అదేమైనా ఉంది?
అదే స్పందిస్తారే అనుకుంటున్నాం. మరి ఈ విషయం కళ్యాణ్ గారికి తెలుసు, తెలియకుండా అయితే ఉండదు, తెలుసు.
కళ్యాణ్ గారే తెలుసు. ఓకే
మరి ఆ పక్కనున్న వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల మాటలు విని ఆయన దీని గురించి మా దీని మీద స్పందించట్లేదు, అది ఏదో బ్యాడ్గా చెప్పుకుంటారు వాళ్ళు.
okay okay sir,
ఆయన స్పందించాలి, one side ఆలోచించి డెసిషన్ తీసుకోకూడదు.
okay sir,
యువతల వ్యక్తులు కూడా పిలిచి అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పి న్యాయంగా ఆయన వ్యవహరించాలి.
స్పందించాలి. Okay okay sir, okay sir. అదే ఖచ్చితంగా న్యాయం చేస్తారు అని చెప్పి మీరు అనుకుంటున్నారు.
ఖచ్చితంగా నాకు న్యాయం చేయాలి, చేస్తారని నేను భావిస్తున్నాను.
అదే సార్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సార్కి ఇలా తెలిసినట్టు మీకు ఎవరైనా చెప్పారా, ఇలా పక్కన వాళ్ళు చెప్తున్నారు ఇలా అని?
అంటే కన్ఫర్మ్గా ఆయన పెద్ద సెలబ్రిటీ నాయకుడు. మొన్న ఫంక్షన్లో కూడా చెప్పాడు ఆయన, ఆ సామాన్యులకి పెద్దపీట ఇవన్నీ ఇలాంటి ఇలాంటి విషయాలన్నీ ఆయన తెలుస్తాయి. ఆయన పక్కన ఉన్న వ్యక్తులు, నేను ఫైవ్ డేస్ నుంచి దీక్ష చేస్తున్నాను, ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టాను, కన్ఫర్మ్గా ఆయనకు తెలిసి ఉంటుంది. మరి తెలిసి ఇంకా రియాక్ట్ అవ్వలేదు, ఎందుకు రియాక్ట్ అవ్వలేదు, ఎందుకు మాట్లాడట్లేదు మాకు అర్థం కాదు.
ఓకే సార్, అయితే మరి
చాలా అవునండి, నేను ఒక్కనే చేస్తున్నాను.
మీరొక్కరే చేస్తున్నారు కదా సార్ మీతో?
మిగతా వాళ్ళందరికీ సినిమా ఇచ్చారు, వాళ్ళు చెప్పిన రేట్లు కొన్నారని వాళ్ళకి నష్టం రాలేదండి. నా ఒక్కరికి భారీ నష్టం వచ్చింది, భారీ నష్టం వచ్చింది.
ఓకే సార్, మీ ఒక్కరికే భారీ నష్టం వచ్చింది. మీది ఏ ఊరు సార్?
విజయవాడ,
విజయవాడ,
కృష్ణా జిల్లా కొన్నాను.
కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లాలో కొన్నారు. అంటే మీకు మాట ఇచ్చారా ఈ విధంగా మీకు నెక్స్ట్ సినిమాకి ఈ విధంగా మీకు మూవీని ఇస్తాము డిస్ట్రిబ్యూటర్గానే మాట ఇచ్చారా?
మాట ఇచ్చారు, మాట ఇచ్చారు వన్ ఇయర్ నుంచి. అందుకే మనం ఈ ఇష్యూ మీద ఏం మాట్లాడతా లేదా అప్పుడు పోయినప్పుడే సినిమా పోయిన వెంటనే మేము వచ్చి ఇంత పోయింది, దీని గురించి ఏదో ఒకటి మీరు రికవరీ అమౌంట్ అయినా ఇవ్వాలి, ఏదో ఒకటి చేయాలి అని చెప్పి మాట్లాడే వాళ్ళు మాట్లాడడానికి మాట్లాడడానికి వచ్చినప్పుడే సినిమా స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పారు.
ఓకే సార్, okay sir.
Cinema start చేస్తామని చెప్పిన వన్ మంత్లోనే సినిమా స్టార్ట్ చేశారు. చేసి దాని నుంచి అసలు ఇంతవరకు రెండు నెలల క్రితం రండి మాట్లాడదాం అన్నారు. అప్పుడు ఆఫీస్కి వెళ్తే ఎవరు స్పందించరు, రెస్పాండ్ కాదు.
అప్పుడు మీకు ఎవరు చెప్పారు సార్ ఈ విధంగా హామీ, అంటే ఈ విధంగా నేను నష్టపోయాను అని తెలిసిన తర్వాత మీకు ఈ విధంగా నెక్స్ట్ సినిమా ఇస్తామని చెప్పి ఎవరు చెప్పారు మీకు?
కళ్యాణ్ గారి మేనేజరు శరత్ కుమార్ గారు ఇద్దరే.
కళ్యాణ్ గారు మేనేజరు శరత్ కుమార్ గారు చెప్పారు. అంటే పవన్ కళ్యాణ్ సార్ అయితే డైరెక్ట్గా డైరెక్ట్గా రియాక్ట్ కాలేదంటారు.
పవన్ కళ్యాణ్ గారు సార్ అసలు డైరెక్ట్గా ఎవరిని కలవరు కదా. ఇప్పుడు వాళ్ళ వ్యక్తులే కదా ఇల్లు, కళ్యాణ్ గారు శరత్ కుమార్ గారు అంటే ఆ శ్రీనివాసును శరత్ కుమార్ గారు అంటే కళ్యాణ్ గారి మనుషులే కదా.
Yeah yeah okay sir. Pawan Kalyan fans association అతను.
ఆయన కాదండి manager Srinivas, Srinivas manager, Sarath Marar గారు ప్రొడ్యూసరు, ఎప్పుడు కళ్యాణ్ గారు పక్కన ఆయన
Manager manager okay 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 sir.
ఫిలిం ఛాంబర్ నుంచి మీకు ఏమైనా సహాయం కానీ ఇలాంటివి?
ఫ్రెండ్.
Fill
film chamber కూడా అడుగుతున్నానండి. ఛాంబరు పెద్దల్ని కలవడానికి కూడా మరి కళ్యాణ్ గారు ముందుకు రావట్లేదు. ఎందుకు రావట్లేదు నాకు అర్థం కాదు. ఛాంబర్ పెద్దలు అడిగారు, మేము కలుస్తాం ఒక ఐదు నిమిషాలు మీరు మాట్లాడండి, మాట్లాడి పిలిపించండి మీ మీ వ్యక్తుల్ని, మేము మా మా మెంబర్ని పిలుస్తాము, కూర్చోబెట్టి దీన్ని ఇష్యూ అక్కడక్కడ సెటిల్ చేసేయండి ఏంటనేది, ఇది చాలా బాగలేదు, కరెక్ట్ కాదని అడిగారండి.
fill ఓకే ఓకే okay sir. Okay sir.
అడిగితే ఆయన నేను ఎందుకు కలవాలన్న టైప్లో అన్నారంట. మరి వాళ్ళ వ్యక్తులతో వాళ్ళ వ్యక్తులు చెప్తున్నారు,
అవును, అంటే వాళ్ళ వ్యక్తులతో అన్నారని మీకు తెలిసింది.
వాళ్ళ వ్యక్తులే చెప్తున్నారు Kalyan గారు మేమేం కలవను అంటున్నారని చెప్తున్నారు.
Okay okay sir.
అది మరి కళ్యాణ్ గారు కలవనని ఎందుకు అంటారు?
Okay okay sir.
ఇదంతా మరి అబద్ధాలా నిజాలా మాకు అసలేం అర్థం కాదు.
అంతే సార్. అంటే ఫ్యాన్సే దేవుడు అని ఫ్యాన్సే దేవుడు అని అంటున్నారు కదా, కానీ కళ్యాణ్ సార్ తెలిస్తే తప్పకుండా సహాయం అనేది చేస్తారు. కానీ ఇది కల్పితం అని అనుకుంటున్నారా మీరు?
నేను సహాయం నేను సహాయం అదే నేను సహాయం అడగట్లేదు సార్. నేను మనం న్యాయం అడుగుతున్నాం.
యా యా న్యాయం అడుగుతున్నారు.
ఏంటంటే డబ్బు పోయింది, మనమేమి బెట్ చేయట్లా, అంటే మనం కోట్లు కట్టాము, మనం న్యాయం చేయమన్నాం.
అవును. ఓకే ఓకే.
అతను ఆయన సినిమా ఇస్తా అన్నారు, సినిమా ఇమ్మని అడిగా.
అంటే డిస్ట్రిబ్యూటర్గా.
ఇప్పుడు ఇప్పుడు ఈ సినిమా కుదరలేదు, రేపు పిలిచి మాట్లాడి ఇంకో సినిమా ఇస్తాను, ఏదో మాట్లాడాలి కదా.
యా యా
ఇప్పుడు ఒక సినిమా ఇస్తా అని మాట ఇచ్చినప్పుడు అది ఇవ్వాలి, అది ఇప్పుడు జరగలేదు, దాని గురించి ఏదో ఒకటి మాట్లాడాలిగా. ఒక వన్ సైడ్ తీసుకోకూడదు కదా.
అవును
ఆయన రేపు నాయకుడు, రాజకీయ నాయకుడు అంటే ఏంటి, అన్నీ సమా సమానంగా ఆలోచించి సమపాలన చేయాలి. రాజకీయ పార్టీ అంటే అంతే కదా, రాజకీయ నాయకుడు అంటే అంతే కదా, సమపాలన చేయాలి. అలాంటప్పుడు ఏంటంటే వన్ సైడ్ వినకూడదు, ఇది ఇగో కాదు,
అవునవును అవును.
ఇగోగా ఏదో వన్ సైడ్ అలా మాట్లాడకూడదు. సినిమాలో చెల్తాయి, రాజకీయాల్లో చెల్తాయి. న్యాయం చేసే చేయాల్సినప్పుడు కంపల్సరీ పిలవాలి, ఎవరైనా ఎవరినైనా పిలవాలి, పిలిచి మాట్లాడాలి, తప్పే ఉంది దాంట్లో.
యా యా
ఆయన సినిమా కూడా డిస్ట్రిబ్యూటర్నే కదా, ఎవరినో పిలిచి మాట్లాడమని మేము అడగట్లేదు కదా.
అవును సార్.
చాంబర్ వాళ్ళు పిలిచి మాట్లాడమన్నారు. అసలు వాళ్ళకు కూడా ఆయన నేను కలవను అన్న ఇదిలో మాట్లాడుతున్న వాళ్ళ వ్యక్తులు చెప్తున్నారు. మరి అది ఏంటో మాకు అర్థం కాదు.
Okay sir.